హలో అండి, అందరికీ నమస్కారం. మా కిచెన్కి స్వాగతం. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. పన్నీర్ రోల్ చేసి చూపిస్తున్నాను. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఒక కప్పు చపాతీ పిండిని వేసుకోండి. తర్వాత తగినంత సాల్టు, కొద్దిగా పంచదార, అలాగే కొద్దిగా వంట సోడా, ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. తర్వాత తగినంత వాటర్ వేసుకుని మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోండి. ఇది చేయమని ఇప్పటి నుంచో ఒక సబ్స్క్రైబర్ అడుగుతున్నారండి. దానికోసమని పన్నీర్ రోల్ చేసి చూపిస్తున్నాను. ఇది పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా బాగా నచ్చుతుంది. పిండి అనేది బాగా కలుపుకుంటే చపాతీ అనేది బాగా వస్తుందండి. మనకి రోల్ చేసుకునేటప్పుడు బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం, అలాగే తగినంత సాల్టు, అలాగే కొద్దిగా మిరియాల పొడి, అలాగే ఒక స్పూన్ పెరుగు, ఒక చెక్క నిమ్మరసం, అలాగే ఒక స్పూన్ ఆయిల్ని వేసుకుని బాగా కలుపుకుంటున్నానండి. వేసుకున్న మసాలాలన్నీ బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటేనే మనకి పన్నీర్ వేసుకున్న తర్వాత బాగా కలుస్తుంది పన్నీర్తో. ఇప్పుడు నేను ఎప్పుడు ఇంట్లోనే చేస్తూ ఉంటానండి. ఇప్పుడు బయట నుంచి తెచ్చారు పన్నీర్ అనేది. పన్నీర్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఆ మసాలాలో వేసుకుని బాగా కలుపుకుంటున్నానండి. ఇవన్నీ బాగా ఈ మసాలా అంతా ఈ పన్నీర్కి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. పన్నీర్ రోల్ తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా, పొద్దుటే టిఫిన్ అయినా, మధ్యాహ్నం స్నాక్స్ లాగైనా ఎలాగైనా పెట్టచ్చు. ఎలా పెట్టినా కూడా పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. కలుపుకున్న ముక్కల్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అనేవి కట్ చేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు అనేవి ఇలా పొడవుగా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకుంటేనే మనకి ఫ్రై చేసుకునేటప్పుడు బాగుంటాయి. మనకి ఎక్కువ ఫ్రై అనేది అవ్వకూడదండి, లైట్గా ఫ్రై అవ్వాలి. తింటూ ఉంటే మనకి అలా పంటికి తగులుతూ ఉండాలి. అలా అయితేనే మనకు బాగుంటుంది. ఇప్పుడు ఒక క్యాప్సికమ్ కట్ చేసుకుని ఇలా సగం ముక్క అనేది కట్ చేసుకుంటున్నానండి. నేను పావు కేజీ పన్నీర్ అనేది తీసుకున్నానండి. దానికి తగ్గట్టుగా నేను చేసుకుంటున్నాను. నేను చేసుకున్న క్వాంటిటీకి 4 రోల్స్ అనేవి అయినాయండి. ఇలా క్యాప్సికమ్ ముక్కలను కూడా ఇలా పొడవుగా కట్ చేసుకోండి. అలా అయితేనే మనకు బాగుంటాయి. ఇప్పుడు ఒక టమాటాని తీసుకుని టమాటా కూడా అలా పొడుగ్గానే కట్ చేసుకుంటున్నానండి. ఉదయాన్నే మనం టిఫిన్లా చేసుకోవాలంటే కనుక ముందుగా చపాతీ పిండి కలిపి పెట్టుకుంటే కర్రీ ప్రిపేర్ చేసుకునే లోపు మనకి పిండి అనేది నానుతుంది. అందుకనే మనం ముందుగా చపాతీ పిండి అనేది కలిపి పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ ముక్కలను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులో ఒక స్పూన్ ఆయిల్ని వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న పన్నీర్ని వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఎక్కువసేపు అవసరం లేదంటే ఒక 5 నిమిషాలు లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
పన్నీర్ మసాలాలు వేసుకుని కలిపి పెట్టుకున్నాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసేసుకుంటున్నాను. తర్వాత క్యాప్సికమ్ ముక్కలను వేసుకున్నాను. తర్వాత టమాటా ముక్కలను వేసుకుని ఇవన్నీ కొద్దిగా లైట్గా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకుంటున్నానండి. సిమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మనకి మెత్తగా కుక్ అవ్వకూడదండి, కొంచెం లైట్గానే కుక్ అవ్వాలి. ఈ పన్నీర్ రోల్ అనేది చాలా టేస్టీగా ఉందండి. పిల్లలకి స్నాక్స్లో పెడితే కనుక మళ్ళీ మళ్ళీ ఇలాగే కావాలంటారండి. చూడండి, ఇలా కుక్ అయితే సరిపోతుంది. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కుక్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా మనం చపాతీ పిండి కలిపి పెట్టుకున్నాను కదండి, అది మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత చపాతీలా చేసుకుంటానండి. ఒకసారి బాగా కలుపుకుంటే కనుక మనకి చపాతీ అనేది బాగా వస్తుంది. పిండిని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ సైజులో చపాతీ ముద్ద అనేది తీసుకోండి. మనకి చపాతీ అనేది చిన్నగా ఉండకూడదండి, అలానే బాగా పెద్దగా ఉండకూడదు, మనకి మీడియం సైజులో ఉండాలి. చపాతీ పీట మీద కొద్దిగా పిండి వేసుకొని మనం చపాతీని మరీ మందంగా కాకుండా అలాగని మరీ పలచగా కాకుండా చేసుకోవాలండి. మరీ మందంగా చేస్తే కనుక టేస్ట్ అనేది అంత బాగుండదు. అందుకని ఇలా చేసిన తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. ఇలా చేసుకుంటే మనకి పరోటా అయితే ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుందండి. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా పిండి వేసుకొని మళ్ళీ పలచగా చేసుకోండి. మీరు ఎన్నైతే రోల్స్ చేయాలనుకుంటున్నారో అన్నిటి కోసం ఇలా చపాతీలని రెడీ చేసి పెట్టుకోండి. ఇలా చూడండి ఎంత పలచగా ఎంత బాగా వచ్చిందో. ఇలా రావాలండి. ఇలా వచ్చిన తర్వాత అన్నీ ఒక ప్లేట్లో వేసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకోండి. మీరు చపాతీ ఏ పెనం మీద అయితే కాల్చుకుంటారో ఆ పెనం పెట్టుకుని చపాతీ అనేది వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత రెండో వైపు తిప్పుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా నెయ్యిని వేసుకోండి. నేను నెయ్యిని వేసుకుని కాల్చుకుంటున్నానండి, మీరు ఆయిల్ వేసుకున్న పర్వాలేదు. ఇలా నెయ్యి వేసుకుని కాల్చుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. బటర్ని కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత రెండో వైపు కూడా తిరగ వేసుకుని మనం చపాతీ ఎలా అయితే కాల్చుకుంటామో అలా కాల్చుకోండి. మైదా పిండితో కూడా ఈ చపాతీ అనేది వేసుకోవచ్చండి. నేను హెల్తీగా ఉంటుందని చపాతీ పిండితో వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత ముందుగా మనం చేసుకున్న కర్రీ ఉంది కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చపాతీ మీద వేసుకోండి. తర్వాత టమాటా సాస్ అనేది వేసుకుంటున్నాను. మీకు కావాలంటే గ్రీన్ చిల్లీ సాస్ కూడా వేసుకోవచ్చు. నేను టమాటా సాస్ ఒక్కటే వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా రోల్ అనేది చేశానండి. ఇలా రోల్ చేసిన తర్వాత దీనిపైన పేపర్ అనేది చుడుతున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ రోల్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మిగిలి ఉన్న చపాతీలను కూడా ఇలాగా మనం పన్నీర్తో రోల్ అనేది చేసుకుంటున్నాను. ఇలా చేసి పెట్టారంటే పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఈ రోల్ చేసేటప్పుడు నచ్చితే కనుక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చండి. నేను ఉల్లిపాయ ముక్కలు అనేవి వేయలేదు, ఇలానే చేసుకున్నాను.
ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు కొత్తగా ఏదైనా చేయాలనిపిస్తే ఇలా చేసి పెట్టారంటే అందరూ ఆహా అనాల్సిందే, అంత బాగుంది. నిజంగానే చాలా బాగుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.